ఈ నడుము నొప్పి, సయాటికా ఫ్రీక్వెంట్గా రావడము, దీర్ఘకాలికంగా ఉండడము, స్పైన్ ఊర్జ, ఇది అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో నిక్షిప్తీకరించి చాలా చక్కగా ప్రిపేర్ చేసి మార్కెటైజ్ చేయడం జరుగుతుందమ్మా. మనం ఇతర ఏ వైద్య విధానాల్లో కూడా అలాంటిది లేదనమాట. ఫార్ములాలో నువ్వు నూనెతో తయారు చేశారు కాబట్టి మరింత శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది స్పైన్ ఊర్జ అమ్మా, బీబీటర్ వారు తయారు చేశారు. ఇది స్పైన్ ఊర్జ. ఇది మీరు అన్నట్లు ఈ నడుము నొప్పి, అదేవిధంగా ఈ సయాటికా ఫ్రీక్వెంట్గా రావడము, దీర్ఘకాలికంగా ఉండడము, లేకపోతే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి నడుము నొప్పి లేదా సయాటికా ఉండడము, ఎలాంటి సమస్య అయినా చక్కగా పరిష్కరించగలిగేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో నిక్షిప్తీకరించి చాలా చక్కగా ప్రిపేర్ చేసి మార్కెటైజ్ చేయడం జరుగుతుందమ్మా. మరి ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటమ్మా, ఆయుర్వేద వైద్య విధానంలో తైల ప్రక్రియ అని చెప్పి చెప్పడం జరిగిందమ్మా. మనం ఇతర ఏ వైద్య విధానాల్లో కూడా అలాంటిది లేదనమాట. ఈ నొప్పి అంటే ఆయుర్వేద వైద్య విధానంలో వాతదోషం ప్రకోపించింది అనేటువంటి అర్థం. అంటే వాతదోషం శరీరంలో ఏ భాగంలో ప్రకోపిస్తే ఆ భాగంలో నొప్పి వస్తుందమ్మా. ఉదాహరణకి మీరు అడిగినట్లు నడుము భాగంలో వాతదోషం ప్రకోపించింది అనుకోండి, అదే మీరు అన్నట్లు కాన్స్టెంట్ కూర్చోవడం కానీ, శారీరక శ్రమ లేకపోవడం చేత కానీ, ఆహార విధి విధానాల్లో మార్పు జరగడం కానీ, రెస్ట్ లేకపోవడం చేత కానీ, మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువ ఉన్నప్పుడు కానీ, సరిగ్గా నిద్ర లేకపోవడం కానీ, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ నడుము భాగంలో వాతదోషం ప్రకోపిస్తుందమ్మా. అప్పుడు నొప్పి అనేది మొదలవుతుంది. దాన్నే కటివాతం అంటారనమాట. కటి అంటే నడుము అని చెప్పేసి, తైలం అనేటువంటి ఆయిల్ ఏదైతే ఉందో వాతదోషాన్ని తగ్గించేటటువంటిలో ప్రధానమైనటువంటి ద్రవ్యం. అందులో నువ్వుల నూనె చాలా ప్రత్యేకత ఉందమ్మా. సో ఈ ఫార్ములాలో నువ్వుల నూనె తయారు చేశారు కాబట్టి మరింత శక్తివంతంగా పనిచేస్తుంది. గద్ద నడక ఏ విధంగా ఉంటుందో సయాటిక నర్వ్ ఇన్వాల్వ్ అయినప్పుడు మనిషి నడక అలా ఉంటుంది కాబట్టి మన మహర్షులు గృధ్రసి వాతం అని పేరు పెట్టడం జరిగిందమ్మా.
ఓకే,
ఆ నడక మనం గద్ద నడకని గమనించినట్టయితే సయాటికా ఈజీగా గమనించవచ్చు అనమాట. అలాగ ఉంటుంది అనమాట సయాటికా. సో ఆ భాగంలో కూడా వాతదోషం ప్రకోపించడం వల్ల ఆ లక్షణం కలుగుతుందన్నమాట. వాతదోషాన్ని హరించడంలో తైలాన్ని మించినటువంటి ద్రవ్యం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తైలంలో కూడా తిల తైలం ప్రశస్యతే. తిల తైలం అంటే నువ్వుల నూనె. చూడండి ఎంత చక్కగా ఫార్ములేషన్ తయారు చేశారు. మరి అలాంటి తిల తైలంలో వాళ్ళు కేవలం తిల తైలానే కాకుండా తైల ప్రక్రియ ద్వారా కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి ఈ యొక్క వనమూలికలు, అదేవిధంగా ప్రకృతి సిద్ధంగా మనకు చుట్టుపక్కల దొరికేటువంటి అనేక రకాలైనటువంటి ఔషధాలను కూడా వాటి యొక్క గుణాలన్నింటినీ సమ్మిళితపరిచి ఈ యొక్క ఫార్ములేషన్ తయారు చేశారమ్మా ఒక తైల ప్రక్రియ పద్ధతి ద్వారా. అందులో ముఖ్యంగా ఏరండ తైలం, ఏరండం అంటే ఆముదం అమ్మా. ఈ ఆముదం కూడా ఈ వాతదోషాన్ని తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అట్లే పారిజాత, నిర్గుండి, రాస్న, సహచర, అశ్వగంధ, దేవదారు, బల, ఉషీర, గుగ్గులు, దతూర ఇలాంటి అనేక రకాలైన ద్రవ్యాలతో కలిపి తయారు చేశారు కాబట్టి మా అన్నీ ప్రకృతి నుంచి తీసుకున్నారమ్మా.
అంటే అన్నీ కూడా ప్రకృతి నుంచే తీసుకున్నారు.
సో దీనివల్ల ఏమైందంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి దీర్ఘకాలికంగా వాడినప్పటికీ ఎలా ఎలాంటి ఇబ్బంది ఉండదు. నడుము నొప్పి తగ్గడమే కాకుండా నడుము భాగంలో మరి పోషకాంశాలను కూడా బాగా పంపించేసేసి భవిష్యత్తులో మరింత తీవ్ర స్థాయిలో త్వరగా ఆ యొక్క సమస్య ముదిరిపోకుండా కూడా కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఈ ఔషధాలకు ఉంది. కాబట్టి ప్రాథమిక దశ నుంచి ముదిరిన దశ వరకు కూడా ఈ ఔషధం వాడుకోవడం వల్ల ఆ నడుము భాగంలో ఉన్నటువంటి ఎముకలు ఆరోగ్యదాయకంగా ఉండేదానికి అవకాశం ఉంటుందమ్మా. అదేవిధంగా సయాటికా పెయిన్ కూడా ఈ ఔషధం వాడుకోవడం వల్ల ఆ సయాటికాకు సంబంధించినటువంటి దానివల్ల కలిగేటువంటి వాపు, నొప్పి, పోటు, మంట, సలుపు ఇలాంటివన్నీ తగ్గిపోయి ఆ భాగంలో చక్కగా పోషకాలు అందజేసేసి, చక్కని రసాయన ద్రవ్యాలను అందజేసి, ఆ మెడిసినల్ ప్రాపర్టీ వల్ల ఆ- ఆ యొక్క వాత దోషాన్ని తగ్గించేసేసి నొప్పి లేకుండా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి రోజు మరి ఉదయం ఆహారం తర్వాత ఒకటి, రాత్రి ఆహారం తర్వాత ఒకటి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
మరెందుకు ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీ ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది బాగా, చాలా సంతోషము.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. ఆరు నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఒకటిన్నర నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
ట్రబుల్ నుంచి విముక్తి పొందాను. చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది సార్.
ఫైవ్ డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
బాగా పనిచేసిందండి ఇది.
నేను రెండు బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.